హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Telangana రాష్ట్రంలో రేషన్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో తప్పనిసరిగా మీరు ఈ ఒక్కటి చేసుకోవాలి, లేదంటే ration card రద్దయ్యే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. సో ఈ అప్డేట్ ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ration card ఎవరికైతే ఉందో, అలాగే మనకు ఎవరైతే రీసెంట్గా eKYC ఎవరైతే చేసుకున్నారో జస్ట్ కామెంట్ అయితే చేయండి. అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. రేషన్ కార్డుదారులందరికీ గమనించండి, తప్పనిసరిగా eKYC సంబంధించిన ముఖ్యమైన సమాచారం విడుదల చేయబడింది. జూన్ 30, 2024 లోపు eKYC పూర్తి చేయడంలో విఫలమైతే మీ ration card రద్దు చేయబడి మీ నెలవారీ రేషన్ ప్రయోజనాలను పొందకుండా నిరోధించబడవచ్చు. మీరు అనుసరించవలసిన ముఖ్య వివరాలు మరియు దశలు ఇక్కడైతే ఉన్నాయి. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎవరైతే eKYC చేసుకోలేదో తప్పకుండా మీరు జూన్ 30 లోపలైతే తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే మనకు నెలవారీ సరుకులైతే మన రేషన్ షాపులో అయితే ఇస్తారు కాబట్టి, సో వాళ్ళు తంబు వేసుకున్న తర్వాతే మనకు సరుకులు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో అందుకని ఎవరైతే eKYC ఇంకా చేసుకోలేదో, అంటే మనకు రేషన్ కార్డులో ఉన్న సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే తంబు వేసి eKYC అయితే చేసుకోవాలండి. అలాగే ఇది ఎక్కడ చేసుకోవాలి, దీనికి ఎండింగ్ డేటు, అలాగే మనకు దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలు కూడా మనం చూద్దాము. eKYC వచ్చేసి తప్పనిసరిగా చేయడం అయితే జరిగిందండి. రేషన్ కార్డులో జాబితా చేయబడిన ప్రతి సభ్యుడు తప్పనిసరిగా eKYC ప్రక్రియను పూర్తి చేయాలి. ration card చెల్లుబాటును నిర్ధారించడానికి ఇది ప్రభుత్వం ఆదేశం. సో ఇది మనం ఆల్రెడీ చెప్పాం కదా. సో రేషన్ కార్డులో ఎవరైతే సభ్యులు ఉన్నారో తప్పకుండా వాళ్ళు eKYC అయితే చేసుకోవాలండి. మనకు చివరి తేదీ అంటే గడువు విషయానికి వస్తే ఈకేవైసీని పూర్తి చేయడానికి చివరి తేదీ వచ్చేసి జూన్ 30, 2024 అండి. అంటే మనకు ఈ నెల 30వ తేదీ వచ్చేసి లాస్ట్ డేటు. సో ఎవరైతే చేసుకోలేదో తప్పకుండా eKYC అయితే చేసుకోండి. అలాగే దీనికి సంబంధించి మనము ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ సంప్రదించాలి అనే దాని గురించి కూడా తెలుసుకుందాము. సో చేసుకునే వాళ్ళకి దాని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాము. eKYC పూర్తి చేయడంలో విఫలమైతే ration card నుండి మీ పేరు తీసివేయబడుతుంది మరియు రేషన్ ప్రయోజనాలను నిలిపివేస్తుంది. నెక్స్ట్ ఈకేవైసీని ఎక్కడ పూర్తి చేయాలి? eKYC ప్రక్రియను పూర్తి చేయడానికి మీ స్థానిక రేషన్ డీలర్ను సంప్రదించండి. నెక్స్ట్ eKYC కోసం ఆధార్ కార్డు తప్పనిసరి. కొన్ని రాష్ట్రాల్లో జన ధృవీకరణ పత్రాలు మరియు ఇతర గుర్తింపు పత్రాలు అవసరం కావచ్చు. సో ఇదండి మనకు పూర్తిగా దీనికి సంబంధించిన అప్డేటు. సో ఎవరైతే చేసుకోలేదో 30 అంటే 30 లోపలైతే చేసుకోవచ్చు. దాని తర్వాత ఏమైనా మిస్ అయిందనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే eKYC ప్రక్రియ చేయలేదు కాబట్టి రేషన్ కార్డును కూడా రద్దు చేసే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మనకు ఏవైతే గవర్నమెంట్ నుంచి వస్తున్న సరుకులు కూడా మనకు నిలిపివేయబడతాయని చెప్పేసి కూడా చెప్తున్నారండి. అలాగే మనకు ఇంకో అప్డేట్ ఏంటంటే చాలామందికి డౌట్ అయితే వస్తుంది, ఈకేవైసీ ఇప్పుడు ఎందుకు పెట్టారు, సో దీనికి మెయిన్ రీజన్ ఏంటి అని. సో జనరల్గా మనకు ration card ఎవరికి జనరల్గా ఇస్తారంటే ఎవరైతే మిడిల్ ఫ్యామిలీస్ అయితే ఉన్నారో, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ration card అయితే ఇస్తారు. అలాగే సరుకులు కూడా పంపిణీ చేస్తారు. అలా కాకుండా చాలామంది ఎంప్లాయీస్ కూడా ration card పొందుతున్నారు. అలాగే మంచి బాగా పొలాలు, అలా మంచి స్థలాలు ఉన్న వాళ్ళు కూడా రేషన్ కార్డులు అయితే ఈరోజు ఉన్నాయని చెప్పేసి అధికారులు గుర్తించారు. దీనికోసం ఫిల్టర్ చేయడానికి, అంటే ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళందరికీ క్యాన్సిల్ చేయడానికి ఈ ఈకేవైసీ ప్రక్రియను అయితే ప్రారంభించారండి. అందుకని ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే ఈ రేషన్ కార్డుకి అర్హత పొందుతారో వాళ్ళకి మాత్రమే ఈ సరుకులు అందాలని చెప్పేసి కూడా అధికారులు అయితే సూచించారు. కాబట్టి ration card ఎవరికైతే ఉందో తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకొని మీకు వచ్చే లాభాన్ని అయితే మీరు పొందండి. అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.